మీకు కూడా నమ్మబుద్ధి కాలేదా? నాలాగే నేను కూడా అస్సలు నమ్మలేదండి. ఫస్ట్ అయితే నల్లగుండే స్కిన్ తెల్లగా ఎలా అవుతుందని నేను కూడా అనుకున్నాను. సూపర్ ఎఫెక్ట్ అనేది జరిగిందండి. హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చేసినానండి. ఇంక ఇవాళ వీడియోలో అయితే కన్నా మనకైతే సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయి. ఈ ఎండలకు మనం బయటికి వెళ్ళామంటే స్కిన్ అంతా కూడా నల్లగా అయిపోతుంది. నల్లగా అయిందంటే మనకు ఒక్కొక్కసారి చమరకాయల మాదిరిగా స్కిన్ అలర్జీ మాదిరిగా ఈజీగా రిమూవ్ చేయడానికి ఒక రెండు బ్యూటీ టిప్స్తో మీ ముందుకు వచ్చేసినానండి.
అదంతా కూడా
ఇది అయితే కన్నా మీరు కూడా ట్రై చేసిండ్రు, తప్పకుండా ఇది ట్రై చేసినారంటే కన్నా సూపర్ ఎఫెక్ట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే మన స్కిన్ పై నుండి ట్యాంగ్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడైతే కన్నా మీడియం సైజు పొటాటో ఒకటి తీసుకున్నాను, మీడియం సైజు టమాటో అయితే తీసుకున్నాను. సో ఈ రెండు కూడా మన కిచెన్లో దొరికే ఐటమ్సేనండి. మనం బయట నుంచి తెచ్చుకునే వస్తువులు ఏవి నేను యూజ్ చేయలేదు ఇక్కడైతే కన్నా. సో ఈ రెండింటిని కూడా ఒకసారి బాగా కడిగేసుకొని మనం బాగా బాయిలింగ్ అనేది చేసుకోవాలా. సో ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియోస్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, ఇంకా కొంతమంది అనేది చూస్తారు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన నీళ్ళు పెట్టుకొని నీళ్ళల్లో ఈ మాదిరిగా పొటాటో అయితే రెండు ఉప్పులుగా కట్ చేసేసి టమాటా అలాగే వేసేసి మనం బాగా బాయిలింగ్ అనేది చేసుకోవాలా. స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని బాగా ఉడకపెట్టుకోవాలన్నమాట ఇదైతే. సో మనము పేస్ట్ చేసుకుని జ్యూస్ చేసుకునే కన్నా ఇలా ఉడకబెట్టి మనం పేస్ట్ చేసినామంటే చాలా మంచిదండి, సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే చూడండి బాయిల్ అవుతూ ఉంది. సో మనకు ఒక 5 మినిట్స్ ఇంకా తక్కువ ఉన్నట్టే ఉడికిపోతుందండి. ఎందుకంటే మనం పొటాటో కట్ చేసి వేసినాం కాబట్టి పొటాటో మనకు ఫాస్ట్గానే ఉడుకుతుంది. టమాటో కూడా మనకి ఈజీగానే ఉడికిపోతుంది కదా, మనం ఎందుకంటే రసం ఉడకబెడతాం కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది. సో ఈ మాదిరిగా మనము ఒకసారి ఫోక్ తీసుకొని చూసినామంటే ఉడికింది లేని మనకు తెలిసిపోతుంది. టమాటో అయితే ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోయి ఉడికేసింది. సో పొటాటో అయితే ఇంకా ఒక్క నిమిషం అయితే ఉడకల్లా. సో ఆ రెండు కూడా ఈ మాదిరిగా ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే కన్నా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా సలార్ పెట్టుకోవాలా. వేడిగా ఉన్నప్పుడు మనం తోలు తీయలేం కదా. సో పూర్తిగా సలారిపోయినాక పక్కన పెట్టేసుకొని సలార్ పెట్టుకొని ఈ మాదిరిగా ఇప్పుడు రెండింటికి కూడా పైన తోలు అంతా తీసేసేయాల. సో పొటాటోకు తోలు తీసేయాలా, టమాటోకు తోలు తీసేసేయాల. సో ఈ మాదిరిగా తోలు తీసేసుకొని ఇప్పుడు మనము పొటాటో అయితే కన్నా ఫోక్ తీసుకొని ఈ మాదిరిగా మెత్తగా మనమే మ్యాష్ చేసేసుకోవాలా. మిక్సీలో ఏమో అవసరం లేదు, చేత్తో కన్నా ఫోక్తోనే మనం ఈ మాదిరి మ్యాష్ చేసేసినామంటే మెత్తగా అయిపోతుంది, దెబ్బకు మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. ఈ మాదిరిగా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని టమాటో కూడా వేసేసుకొని టమాటో కూడా మనం ఫోక్తోనే మెత్తగా ఈ మాదిరిగా చేసేసుకున్నామంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. సో ఈ మాదిరిగా కలిపేసుకున్నాం చూడండి, సో దెబ్బకు పేస్ట్ అయిపోయింది. మనం మిక్సీలో వేసుకోవాలని ఏమి అవసరం లేదండి. ఫోక్తోనే ఈ మాదిరిగా బాగా మ్యాచ్ చేసుకున్నామంటే పేస్ట్ మాదిరిగా అయిపోతుంది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 1.5 స్పూను మనం పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, అది వేసేసి ఒక అర్ధ స్పూను బియ్యం పిండి వేసుకొని స్క్రబ్బింగ్ కోసం అండి ఇదైతే ఫస్ట్ ఒక స్పూను కాంచి సలార్ పెట్టిన పాలు అయితే వేసుకోవాలా. మొత్తం కూడా ఇవి వేసేసుకొని బాగా కొంచెం ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఎక్కువ పాలు ఉంటే కనుక ఇంకా కొంచెం బియ్యపిండి వేసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా ఉండిందంటే సరిపోతుంది. సో ఈ మాదిరిగా అంతా కలిపేసుకొని ఇప్పుడు పేస్ట్ అనేది ఒకసారి బాగా వాష్ చేసుకొని అప్పుడు మనం పేస్ట్ అనేది స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలా. హాఫ్ తీసుకున్నాము, హాఫ్ కంటే తక్కువే తీసుకున్నాము, మిగతాది పక్కన పెట్టేసుకోవాలా. అది లాస్ట్లో మనం ప్యాక్ వేసుకోవడానికి. సో ఒకసారి మామూలుగా మనం ఫేస్ అంతా కూడా కడిగేసుకోవాలి, ఎందుకంటే వితౌట్ మేకప్ ఉండాలా. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటా మనము ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలా. సో ఫేస్ పైన ఎలాంటి మేకప్ అనేది ఉండకూడదు, వితౌట్ మేకప్. సో కొంచెం కొంచెం తీసుకుంటా మనము బాగా ఈ ఫేస్కి అంతా కూడా ఈ మాదిరిగా రబ్ చేసినామంటే ఫేస్ పైన ఉండే జిడ్డు మురికి అంతా కూడా పోతుంది. సో మనం స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలి ఫస్ట్ అయితే కనుక. స్క్రబ్బింగ్ చేసినాకనే మనం ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవాలి. ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ ఒక 5 మినిట్స్ చేసినామంటే ఫేస్ పైన ఉండేది అంతా కూడా మురికి వెళ్ళిపోతుంది. ఇక్కడ స్క్రబ్బింగ్ చేస్తా అంటేనే మీకు చేంజ్ అనేది తెలుస్తుంది చూడండి, సూపర్గా వచ్చదండి. సో 10 నిమిషాలు ఈ మాదిరిగా అంటే ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ చేసుకొని అప్పుడు వాష్ చేసేసుకోవాలి. నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ మాదిరిగా అంతా కూడా స్క్రబ్బింగ్ చేసేసినాక ఇప్పుడైతే నేను వెళ్ళేసి వాష్ చేసేసుకొని వచ్చా చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది.
ఇక్కడ చూడండి, వాష్ చేసుకొని వచ్చినాను, ఎంత బాగా వచ్చిందో. సో మనకు స్క్రబ్బింగ్ చేస్తానే మనకు ఫేస్ అనేది చేంజ్ అవుతుంది, కలరు చాలా బాగుంటుంది.
వాటర్తో వాష్ చేసేసుకుని వచ్చినాను చూడండి. సో ముందు ఉండే స్కిన్ కన్నా ఇప్పుడు ఉండే స్కిన్ కన్నా కొంచెం తేడాగా ఉంది కదా మీకు. సో నేను ఎలాంటి లైటింగ్ అయితే పెట్టలేదండి, ఇదైతే రియల్. సో మనం స్క్రబ్బింగ్ చేసేసినాక మళ్ళీ మనం మిగిలిన పేస్ట్ పక్కన పెట్టినాం కదా, ఆ పేస్ట్ అనేది తీసేసుకొని ఒక 3 స్పూన్లు కానీ 2 స్పూన్లు కానీ తీసుకొని ఇప్పుడు వచ్చేసి 1 స్పూను కాఫీ పౌడర్, మీకు నచ్చిన కాఫీ పౌడర్ తీసుకోవచ్చునండి. నేను ఇక్కడైతే సన్ రైజ్ కాఫీ పౌడర్ అయితే తీసుకున్నాను. బ్రూ అయినా తీసుకోవచ్చు, నెస్ కాఫీ పౌడర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే సన్ రైజ్ కాఫీ పౌడర్ అయినా తీసుకోవచ్చు. ఒక్క స్పూను పాలు అనేది వేసుకోవాలి. ఒక్క స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసుకునే పర్లేదు, ఎందుకంటే ప్యాక్ అనేది కొంచెం గట్టిగా ఉండాలి. సో ఈ మాదిరి వేసేసి బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో మిక్స్ చేసేసినాక అప్పుడు మనం ప్యాక్ అనేది వేసుకోవాలా. సో వీడియోస్ చూసేవాళ్ళు లైక్ చేసినారా? ప్లీజ్ లైక్ చేయండి మీరు అందరూ కూడా. మన వీడియోస్ అయితే కనుక చాలామంది చూచారు, ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా?
ఈ మాదిరిగా బాగా అంతా కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు పేస్ట్ అనేది ప్యాక్ అనేది వేసేసుకోవాలా. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. సో మనము ప్యాక్ వేసుకున్నప్పుడు జారిపోకూడదండి, గట్టిగా ఉండాల. గట్టిగా ఉంటేనే మనం ప్యాక్ అనేది నిలబడుతుంది, లేదంటే మనం ప్యాక్ వేసుకొని కూడా ఏం సుఖం ఉండదు, మొత్తం కూడా వచ్చేస్తూ ఉంటుంది, కిందికి జారుతూ ఉంటుంది. సో గట్టిగానే ఉండాలి ప్యాక్ వేసినప్పుడు మనము. సో మొత్తం కూడా ఈ మాదిరిగా ప్యాక్ అనేది వేసేసుకోవాలా. సో మనం నెక్ సైడ్కి కానీ చేతులకు కానీ కాళ్ళకు కానీ వేసుకోవచ్చునండి, చాలా మంచిది. సో లేదంటే కనుక మామూలుగా మనం స్క్రబ్బింగ్కు వాడినాం కదా, అది కూడా ఒళ్ళంతా కూడా పూసుకేసుకొని, అంటే మనం ఒళ్ళకంతా కూడా రాసేసుకొని స్నానం చేసినా కూడా ఇంకా చాలా మంచిది. ప్యాక్ అనేది చాలా మందికి అవ్వదు కాబట్టి మనం స్క్రబ్బింగ్ చేసింది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మామూలుగా అంతా ప్యాక్ వేసేసినాక ఒక 10 నిమిషాల తర్వాత వాష్ చేసేసిన చూడండి, సూపర్గా వచ్చింది కదా. సో ప్యాక్ వేసేసి ఒక 10 నిమిషాలు ఉంచేసి 10 నిమిషాల తర్వాత వాష్ చేసేసుకోవాలా. మీకు టైం ఉంటే కనుక 10 నిమిషాల కంటే కొంచెం ఫుల్ డ్రై అయిపోయినాక ఉండండి, ఏం కాదు. సో ఇక్కడ చూడండి, వాష్ చేసేసుకుని వచ్చినాక ఎంత బాగా వచ్చిందో, సూపర్.
అసలు మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఫేస్ ప్యాక్ స్క్రబ్బింగ్ అనేది చేసుకోవచ్చు. మనం పార్లర్కి పోతే వేలు వేలు డబ్బులు ఖర్చు చేసుకుంటూ ఉంటాము. సో అలా ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఫేస్ ప్యాక్ అలాగే స్క్రబ్బింగ్ అనేది చేసుకున్నామంటే మన ఫేస్ పైన ఉండే ట్యాంగు, మురికి, అలాగే పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాకెట్స్, కంటి కింద నలుపు ఏ ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ వైట్నింగ్ బ్రైట్గా, స్మూత్గా, షైనీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్.